హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. మాయా భవనం ఐదవ భాగం కథ చెప్పుకుందాం. విద్యావతి కనిపించకుండా పోయి ఒక వారం గడిచిపోయింది. ఇంతవరకు ఆమె ఎక్కడ ఉన్నది తెలియలేదు అన్నది రాణి వజ్రేశ్వరీదేవి రాజుతో పట్టరాని దుఃఖంతో. వీరసేన మహారాజు వెంటనే సమాధానం చెప్పలేకపోయాడు. కొంతసేపు మౌనం వహించి ఆ తర్వాత ఆయన, విద్యావతిని వెతకడానికి నలుదిశలకు మన భటులను పంపాము. వాళ్లలో ఇంకా కొంతమంది తిరిగి రాలేదు. మన రాజ్య పౌరులు కూడా కొందరు యువరాణిని వెతకటానికి వెళ్లారు. త్వరలో శుభవార్త అందగలదు, విచారించకు దేవి అన్నాడు ఆమెను నెమ్మదిగా ఓదార్చుతూ. విద్యావతిని వెతకటానికి మీ అనుమతి కోసం ఒక యువకుడు వచ్చాడని చెప్పారు కదా, అతడు ఏమయ్యాడు అని అడిగింది రాణి. ఆ అవును, మహేంద్రనాథుడు కూడా ఇంకా రాలేదు. దృఢ సంకల్పంతో వెళ్ళిన ఆ సాహస యువకుడు తప్పకుండా మన విద్యావతి జాడను కనుగొని రాగలడన్న నమ్మకం నాకున్నది అన్నాడు రాజు ఎంతో విశ్వాసంతో. విద్యావతిని వేరొక దూర రాజ్యానికి అపహరించుకొని వెళ్లారేమో అని తన అనుమానాన్ని వెలిబుచ్చింది రాణి. నీ అనుమానంతోనే నీ సోదరుడు ఉగ్రసేనుడు పొరుగు రాజ్యాలలోని మన వేగులకి ఈ విషయం తెలియజేశాడు. కాబట్టి నువ్వేమీ భయపడనవసరం లేదు. పైగా విద్యావతికి గ్రహాల ప్రతికూల దశ కూడా త్వరలో అంతం కానున్నది. ఆమె మనల్ని చేరే సమయం అట్టే దూరంలో లేదు. ధైర్యంగా ఉండు. వాచస్పతాచార్యులను రప్పించి యువరాణి గ్రహస్థితి ఎలా ఉన్నదో తెలుసుకుందాము అని చెప్పి రాజు ఒక భటుణ్ణి పిలిచి ప్రధాన జ్యోతిషాచార్యులు వాచస్పతిని వెంట పెట్టుకుని రమ్మని ఆజ్ఞాపించాడు. ఆ రోజు సాయంకాలం రాజును చూడటానికి వచ్చిన వాచస్పతాచార్యులు ఆయనకు నమస్కరించి, నేను తమ దర్శనానికి బయలుదేరుతూ ఉండగా భటుడు వచ్చాడు. ఇతడు నా శిష్యులలో ముఖ్యమైన మంజునాథుడు. ఇతడొక వార్త తెచ్చాడు. దానిని తెలియచేయటానికి ఇతన్ని కూడా తీసుకువచ్చాను అన్నాడు వెంట పెట్టుకుని వచ్చిన యువకుణ్ణి చూపుతూ. విద్యావతిని గురించేనా అని అడిగింది రాణి ఆతృతగా. వెంటనే మంజునాథుడు, ఒక విధంగా యువరాణి గురించే మహారాణి. జ్యోతిష శాస్త్రంలో నాకు కలిగిన కొన్ని సందేహాలని తీర్చుకోవటానికి నేను రాజ్యంలోని ప్రముఖ జ్యోతిష పండితులను కలుసుకోవటానికి వెళ్ళాను. అప్పుడు వారు యువరాణి విద్యావతీదేవి జాతకాన్ని పరిశీలించటానికి వారిని జగత్పతాచార్యుడు ఆహ్వానించినట్లు వారు నాతో చెప్పారు. జగత్పతిని నేను లోగడ ఒకటి రెండు సార్లు మా గురువుగారి గృహంలో చూశాను. అందువల్ల ఆ సంగతి ఆయనకు తెలియచేయటానికి వెళ్ళాను. అయితే అక్కడ జగత్పతి జాడలేదు అన్నాడు.
యువరాణి జాతకం గురించిన సకల వివరాలు నేను జగత్పతితో చర్చించాను. యువరాణి కనిపించకుండా పోయిన రోజు నుంచి జగత్పతి నా దగ్గరికి రాకపోవటం, ఇప్పుడు నాకు తెలియకుండా యువరాణి జాతకం గురించి అతడు ఇతర జ్యోతిష పండితులతో చర్చించటం వింతగా ఉన్నది. ఆ విషయం నా నుంచి దాచటం మరీ విడ్డూరంగానూ అంతుబట్టని విషయంగానూ ఉన్నది అన్నాడు వాచస్పతాచార్యుడు వినయంగా. అయినా జగత్పతి స్వభావం ఎటువంటిదో, అతడు నమ్మదగినవాడో కాదో మీకే తెలియాలి. ఒకవేళ అతడు మీకు తెలియకుండా ఇతర జ్యోతిష పండితులతో సంప్రదించిన తర్వాత యువరాణి భవిష్యత్తును గురించి ఏదైనా శుభవార్త తీసుకువస్తాడేమో, వేచి చూద్దాం అన్నాడు రాజు. ఈనాటి వరకు జగత్పతి నిజాయితీని అనుమానించవలసిన పరిస్థితి నాకు ఏర్పడలేదు. అయితే ఇప్పుడు అతను యువరాణి జాతకం గురించి ఇతర జ్యోతిష పండితులతో చర్చిస్తూ ఆ విషయాన్ని నా నుంచి దాచేస్తున్నాడంటే అతన్ని అనుమానించవలసి వస్తున్నది. ఇప్పుడు అతడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు మొదలైన సంగతులు తెలుసుకోవాలి. సరే, అతడి జాడ తెలియగానే నేనే స్వయంగా మీ దగ్గరికి వస్తాను అని చెప్పి రాజు దగ్గర సెలవు తీసుకొని వాచస్పతాచార్యులు శిష్యుడితో సహా అక్కడి నుంచి బయలుదేరాడు. ఆ తర్వాత రాజు వాచస్పతాచార్యులు చెప్పిన సంగతిని సేనానాయకుడు ఉగ్రసేనుడితో చెప్పాడు. అంతా విన్న ఉగ్రసేనుడు యువరాణి జాతకం పట్ల జగత్పతి చూపిన అమితమైన ఆసక్తిని గమనించినప్పుడే నాకు అతడి ప్రవర్తన పట్ల అనుమానం ఏర్పడింది. యువరాణి కనిపించకుండా పోయిన తర్వాత అతడు అంతులేకపోవటంతో ఆ అనుమానం మరింత ఎక్కువైంది. అతడి నివాస స్థానం, పుట్టు పూర్వోత్తరాలు తెలుసుకోవటానికి ఎంతో ప్రయత్నించాను, కానీ ప్రయోజనం లేకపోయింది. అతడొక విచిత్రమైన వ్యక్తిలాగే ఉన్నాడు. అతడి పట్ల మనమెంతో జాగ్రత్తగా వ్యవహరించాలి అన్నాడు. సరే, మహేంద్రనాథుడి నుంచి ఏదైనా సమాచారం అందిందా? అతని తల్లి క్షేమంగా ఉన్నది కదా అని అడిగాడు రాజు. ఆమెకు ఏ కొరత లేకుండా చూసుకుంటున్నాము. మహేంద్రనాథుడు ఇంకా తిరిగి రాలేదు, ఎటువంటి సమాచారమూ లేదు అన్నాడు ఉగ్రసేనుడు. నాకెందుకు గాని ఆ యువకుడు తప్పకుండా విద్యావతి ఎక్కడున్నదో తెలుసుకుని రాగలడన్న నమ్మకం కలుగుతున్నది అన్నాడు రాజు. రాత్రంతా మేలుకొని ఉన్నప్పటికీ మహేంద్రనాథుడికి అంత కష్టం అనిపించలేదు. ద్వారం వద్ద కొంతసేపు కూర్చున్నాడు. ఆ తర్వాత ద్వారానికి ఉద్యానవనానికి మధ్య ఉన్న చిన్న మార్గం గుండా కొంత దూరం ముందుకు వెళ్ళి చుట్టుపక్కల పరిసరాలను కలియచూశాడు.
భవనం కింద గదులన్నింటి నుంచి వెలుతురు కనిపిస్తున్నది. అయితే పై అంతస్తులో ఒకటి రెండు గదులలో మాత్రమే దీపాలు వెలుగుతున్నాయి. కొంత రాత్రి గడిచిన తర్వాత కింది భాగంలోని గదులలో దీపాలు ఆరిపోయాయి. పై భాగంలోని రెండు గదులలో వెలుతురు చాలాసేపు కనిపించింది. ఆ తరువాత ఆ గదులలోని దీపాలు కూడా ఆరిపోవటం వల్ల అంతటా చిమ్మ చీకటి ఆవరించింది. తెల్లవారుతూ ఉండగా అక్కడికి ద్వారపాలకుడు వచ్చి మహేంద్రనాథుణ్ణి వెంటబెట్టుకుని భవనం దక్షిణం వైపుకు తీసుకుపోయాడు. అక్కడొక విశాలమైన భోజనాల గది ఉన్నది. భోజనానికి కూర్చున్న మహేంద్రనాథుడు తల పక్కకి తిప్పి చూశాడు. తెల్ల చీర కట్టుకుని మేలు ముసుగు వేసుకుని ఉన్న ఒక వృద్ధ స్త్రీ వంటగది నుంచి వెలుపలికి రావటం కనిపించింది. ఆమె వెంట ఇద్దరు పరిచారికలు రెండు పళ్ళాల నిండా ఆహార పానీయాల్ని తీసుకుని వెళుతున్నారు. ఆ ఇద్దరు పరిచారికలు కూడా ఒకే విధమైన దుస్తులు ఆభరణాలు ధరించి ఉండటం చూసి ఆశ్చర్యం చెందిన మహేంద్రనాథుడు భోజనం ముగించి విశ్రాంతి తీసుకోవటానికి ద్వారపాలకుడి గదికి వెళ్ళాడు. సూర్యుడు పడమర దిశకు వాలుతూ ఉండగా మహేంద్రనాథుడు నిద్రలేచి తాను కాపలా ఉండవలసిన భవనం అవతలి ద్వారాన్ని చేరుకున్నాడు. సూర్యాస్తమయానికి కొంతసేపు ఉన్నప్పుడు మహేంద్రనాథుడు తాను కూర్చున్న బండ మీదకి ఎక్కి నిలబడి చూశాడు. దూరంలో భవనం మెట్లు కొంత భాగం తప్ప ఏదీ కనిపించలేదు. ఉద్యానవనంలో ఏదో అలికిడి వినిపించడంతో అతడు అటువైపుకు వెళ్ళాడు. అక్కడ అతనికి ఉదయం భోజన గృహం దగ్గర కనిపించిన వృద్ధస్త్రీ కనిపించింది. ఆమెకు వెనక కొంత దూరంలో ఒక అందమైన యువతి ఉద్యానవనంలోని పువ్వులను సుతారంగా తాకుతూ నడుస్తున్నది. మహేంద్రనాథుడు ఉదయం చూసిన పరిచారికల్లాగే ఈ యువతి దుస్తులు ఆభరణాలు ధరించి ఉన్నది. అయితే ఈమె అద్భుత సౌందర్యవతి. మహేంద్రనాథుడు ఏదో పనిలో నిమగ్నుడై ఉన్నవాడిలాగా ముందుకు వెనక్కు నడుస్తూ ఎవరికీ అనుమానం కలగకుండా వాళ్లను గమనించసాగాడు. వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడలేదు. వృద్ధ స్త్రీ ఒకచోట కూర్చుని వనవిహారం చేస్తున్న యువతిని జాగ్రత్తగా గమనిస్తున్నది. కొంతసేపయ్యాక మరొక యువతి ఉద్యానవనంలోకి వచ్చి వృద్ధ స్త్రీతో ఏదో చెప్పింది. వెంటనే వృద్ధ స్త్రీ భవనం లోపలికి వెళ్ళింది. వచ్చిన యువతి ఉద్యానవనంలో ఉన్న యువతిని సమీపించింది. వారిద్దరి దుస్తులు కూడా ఒకే విధంగా ఒకే రంగులో ఉన్నాయి. మరికొంతసేపు అక్కడే గడిపి చీకటి పడుతూ ఉండగా యువతి ఆ సౌందర్యవతి భవనం లోపలికి వెళ్ళిపోయారు.
వాళ్ళు వెళ్ళి వెళ్ళగానే భవనం పైభాగంలోని ఒక గదిలోని దీపాలు వెలిగాయి. అయితే ఆ గది నిన్న రాత్రి దీపాలు వెలిగిన గది కాదని మహేంద్రనాథుడు గ్రహించాడు. ద్వారపాలకుడు చెప్పిన ముఖ్యమైన స్త్రీ ఎవరై ఉంటారా అని ఆలోచిస్తూ మహేంద్రనాథుడు ద్వారం దగ్గర కూర్చున్నాడు. ఉద్యానవనంలో చూసిన ఇద్దరు యువతులు కూడా ఒకే విధమైన దుస్తులు ధరించి ఉండటం అతనికి ఆశ్చర్యం కలిగించింది. ఆ తర్వాత చాలాసేపటికి ఆహారం తీసుకుని వచ్చిన ద్వారపాలకుణ్ణి, ఈ ప్రాంతం చాలా నిశ్శబ్దంగా ఉన్నది, యజమాని వెళ్ళిపోయాడా ఏం అని అడిగాడు మహేంద్రనాథుడు యథాలాపంగా. లేదు లేదు, యజమాని ఇక్కడే ఉన్నాడు. ఆయన రాత్రి పగలు జ్యోతిష్కులతో చర్చలు జరుపుతున్నారు, కాబట్టి ఇటువైపు రాడు. అయినా నువ్వు జాగ్రత్తగా ఉండాలి సుమా అని హెచ్చరించాడు ద్వారపాలకుడు. నేను ఇక్కడ కాపలా ఉన్నట్టు యజమానికి తెలుసా అని అడిగాడు మహేంద్రనాథుడు చేతులు కడుక్కొని భోజనం చేయటానికి కూర్చుంటూ. తెలుసు, నిన్న నేను చెప్పాను. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రస్తుతం ఈ భవనంలో ఉన్న ముఖ్యమైన స్త్రీ ఏదో రాజ్యానికి యువరాణి అని చెబుతున్నారు. ఆమె ఇక్కడే మరికొంతకాలం ఉంటుందట. కాబట్టి నువ్వు మరీ జాగ్రత్తగా ఉండాలి, గుర్తుంచుకో అని మళ్ళీ హెచ్చరించాడు ద్వారపాలకుడు. ఒకవేళ యజమాని ఇటువైపు వచ్చినా రావచ్చు కదా, నేను కంటి మీద రెప్ప వేయకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటాను, ఆ విచారం నీకు వద్దు అన్నాడు మహేంద్రనాథుడు భోజనం ముగించి లేస్తూ. నీ మంచితనం చూసి నీ మీద విశ్వాసంతో యజమానితో చెప్పి నీకు ఈ ఉద్యోగం ఇప్పించాను. నీ ఉద్యోగ ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించి నా పేరు నిలబెట్టగలవని నమ్ముతున్నాను అన్నాడు ద్వారపాలకుడు. నీ మేలు మరవరానిది, నీకు ఎప్పుడూ విశ్వాసపాత్రుడిగా ఉంటాను అన్నాడు మహేంద్రనాథుడు. ద్వారపాలకుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాక మహేంద్రనాథుడు మెల్లగా ఉద్యానవనంలోకి వెళ్ళాడు. అక్కడి నుంచి భవనం స్పష్టంగా కనిపిస్తున్నది. తలుపులన్నీ మూసి ఉన్నాయి. భవనం కింది భాగంలోని కిటికీ రెక్కలు కూడా మూసి ఉన్నాయి. భవనం పై అంతస్తులోని కిటికీ రెక్కలు కొన్ని తెరిచి ఉన్నాయి. చుట్టుపక్కల ఎక్కడా మనుషుల జాడలేదు. మహేంద్రనాథుడు అక్కడి పరిసరాల్ని మరొక్కసారి పరిశీలనగా చూసి యువరాణిని కనుగొనటానికి ఏం చేయటమా అని మహేంద్రనాథుడు అక్కడి పరిసరాల్ని మరొక్కసారి పరిశీలనగా చూసి యువరాణిని కనుగొనటానికి ఏం చేయటమా అని తీవ్రంగా ఆలోచిస్తూ మెల్లగా తిరిగి వెళ్ళి ద్వారం దాపులనున్న ఆసనంలో కూర్చున్నాడు.
మరునాడు సాయంకాలం మహేంద్రనాథుడు ముందుగానే తాను కాపలా ఉండవలసిన ద్వారం దగ్గరికి చేరుకున్నాడు. మాయాభవనం నుంచి ఎవరైనా వెలుపలికి వస్తారా అని మాటి మాటికి ఉద్యానవనం కేసి చూడసాగాడు. కొంతసేపటికి ముగ్గురు యువతులు భవనం నుంచి వెలుపలికి వచ్చారు. వాళ్ళ వెంట వృద్ధస్త్రీ లేదు. ముగ్గురు యువతులు ఒకే విధమైన దుస్తులు, ఆభరణాలు ధరించి ఉండటం వల్ల వెంటనే నిన్న కనిపించిన యువతి ఎవరో పోల్చుకోలేకపోయాడు మహేంద్రనాథుడు. కొంతసేపటికి ఆ ముగ్గురిలో ఒక యువతి వెళ్ళిపోయింది. ఉద్యానవనంలో ఇద్దరు మాత్రమే మిగిలారు. తర్వాత ఆ ఇరువురిలో ఒక యువతి ఉద్యానవనంలో విహరించసాగింది. మరొక యువతి ఒకచోట కూర్చున్నది. మహేంద్రనాథుడు ఒక చెట్టు చాటున నిలబడి ఆ యువతి అటుకేసి వచ్చినప్పుడు, యువరాణి విద్యావతి అని పిలిచాడు మెల్లగా. ఆ యువతి చప్పున తలదిప్పి కంఠస్వరం వినిపించిన దిక్కుకేసి చూసింది. కాని అతడెక్కడున్నాడో పసిగట్టలేక ముందుకు నడిచింది. తిరిగి ఆమె ఆ చెట్టు దగ్గరికి వచ్చినప్పుడు మళ్ళీ మహేంద్రనాథుడు ఆమె పేరు పెట్టి పిలిచాడు. అప్పుడు ఆ యువతి కొంతసేపు అక్కడ ఆగిందే తప్ప తనకు కాపలా ఉన్న పరిచారికకు అనుమానం రాకుండా ఉండాలన్న ఉద్దేశంతో మళ్ళీ కొంత ముందుకు నడిచి వెనక్కి తిరిగి వచ్చింది. అప్పుడు మహేంద్రనాథుడు చెట్టు చాటు నుంచి తొంగి చూశాడు. వెంటనే ఆ యువతి తన వేలిని నోటికి అడ్డుగా ఉంచి గట్టిగా మాట్లాడవద్దని అతన్ని హెచ్చరించింది. అంతలో దూరంగా కూర్చున్న పరిచారక లేచి వేగంగా తన కేసి రావటం గమనించిన ఆ యువతి ఆకాశం కేసి చూస్తూ రేపు అని చెప్పి తిన్నగా భవనం కేసి నడవసాగింది. ఆనాటి రాత్రి మహేంద్రనాథుడు మరింత జాగ్రత్తగా కాపలా కాయసాగాడు. మాయాభవనం పై అంతస్తులోని ఒకే ఒక గదిలో మాత్రం దీపాలు వెలుగుతున్నాయి. అయితే అది నిన్న దీపాలు వెలిగిన గది కాదు. అంటే ఉద్యానవనం నుంచి తిరిగి వెళ్ళిన ఆ యువతి ఒక్కొక్క రాత్రి ఒక్కొక్క గదిలో గడపటానికి ఏర్పాట్లు చేశారని అతడు గ్రహించాడు. పైగా ముగ్గురు యువతులు ఒకే విధమైన దుస్తులు, ఆభరణాలు ధరించేటట్లు చేయటం కొత్త వాళ్లకు యువరాణిని గుర్తుపట్టకుండా చేయటానికి తీసుకున్న జాగ్రత్త అని కూడా మహేంద్రనాథుడు గ్రహించాడు. కొంతసేపటికి అక్కడికి వచ్చిన ద్వారపాలకుణ్ణి, మిత్రమా, ఈ రోజంతా కనిపించనే లేదు, ఏమిటి విశేషం అని చిరునవ్వుతో పలకరించాడు మహేంద్రనాథుడు. అవును, ఇవాళ మరికొందరు పండితులు వచ్చారు. వచ్చిన వారిని వెంటనే యజమాని దగ్గరకు తీసుకువెళ్ళాలి కదా, అందుకని అక్కడే ఉండిపోయాను. నువ్విక్కడ జాగ్రత్తగా ఉండు సుమా అని హెచ్చరించి హడావుడిగా వెళ్ళిపోయాడు ద్వారపాలకుడు. మరునాడు ఉదయం కూడా వంటశాల నుంచి ఇద్దరు పరిచారికలు ఆహార పానీయాలు తీసుకుని వెళ్ళటం మహేంద్రనాథుడు గమనించాడు.
అప్పుడు వాళ్ళ వెంట వృద్ధ స్త్రీ లేదు. ఆ రోజు సాయంకాలం ఆ యువతి కాస్త ముందుగానే వనవిహారానికి వచ్చింది. ఆమె వెంట ఒక పరిచారిక మాత్రమే ఉన్నది. ఇద్దరూ కలిసి కొంతసేపు వనంలో అటూ ఇటూ తిరిగారు. ఆ తర్వాత పరిచారిక ఒకచోట కూర్చున్నది. ఆ యువతి ఏపుగా ఉన్న చెట్ల దగ్గరికి వచ్చి ఎవరినో వెతుకుతున్నట్లు చెట్లలోకి చూసి ముందుకు వెళ్ళింది. ఆమె మళ్ళీ అటు వచ్చినప్పుడు, యువరాణి, నేను మహేంద్రనాథుణ్ణి, వీరగిరి నుంచి వచ్చాను అన్నాడు చెట్టు చాటున దాక్కొని ఉన్న మహేంద్రనాథుడు. ఆ యువతి ఆ మాటలను విని కూడా అక్కడ ఆగలేదు. కొంత దూరం ముందుకు వెళ్ళి తిరిగి వచ్చి, అవును, నేను యువరాణి విద్యావతినే, ఇక్కడ నుంచి బయటపడాలి అన్నది మెల్లగా. యువరాణి, నిన్ను ఇక్కడ అపహరించుకు వచ్చిన వారెవరు అని అడిగాడు మహేంద్రనాథుడు. నాకు తెలియదు, ఆ సంగతి ఒక్క వృద్ధ స్త్రీకి మాత్రమే తెలుసు అన్నది యువరాణి. ఆమె ఎవరు, ఎక్కడ ఉంటుంది అని అడిగాడు మహేంద్రనాథుడు. ఆమె పేరు కమల అని చెప్పుకుంటున్నది. ఆమె రూపం మాత్రం రాజప్రాసాదంలోని వృద్ధ పరిచారిక కమలలాగే ఉంటుంది. అయితే ఆమె కూడా నిన్నటి నుంచి కనిపించడం లేదు అన్నది యువరాణి. నీ వెంట ఉన్న పరిచారికులు ఎవరు అని అడిగాడు మహేంద్రనాథుడు. చాలామంది ఉన్నారు, చూడటానికి అందరూ ఒకేలాగా ఉంటారు. వాళ్ళ పేర్లు కూడా నాకు సరిగ్గా గుర్తులేదు అన్నది యువరాణి. వాళ్ళేమీ నీతో చెప్పలేదా అని అడిగాడు మహేంద్రనాథుడు. అవసరానికి మించి ఒక్క ముక్క కూడా మాట్లాడరు. ఏదో కుట్రలాగా కనిపిస్తున్నది. ఆపద ముంచుకు రాకముందే ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అని చెప్పి యువరాణి దూరంగా ఉన్న పరిచారిక దగ్గరకు వెళ్ళింది. అంతలో అక్కడికి మరొక పరిచారిక కూడా రావటంతో ముగ్గురూ కలిసి మౌనంగా మాయాభవనం లోపలికి వెళ్లారు. యువరాణిని చూసిన ఉత్సాహంతో ఉప్పొంగిపోయాడు మహేంద్రనాథుడు. అదృష్టవశాత్తు యువరాణి క్షేమంగానే ఉన్నది. ఆమెను ఇక్కడకు తీసుకువచ్చిన వారెవరు? తాను దూరం నుంచి చూసినా ఆ మాయాభవన యజమాని ఆ పని చేసి ఉంటాడా? అతడు కాకపోతే మరెవరు చేశారు? ఎందుకు ఆ పని చేశారు? యువరాణిని సురక్షితంగా రాజుగారికి అప్పగించడం ఎలాగా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు మహేంద్రనాథుడు. ఏమిటి, బాగా అలసిపోయినట్టున్నావు అన్న ద్వారపాలకుడి కంఠస్వరం విని ఉలిక్కిపడి వెంటనే తేరుకొని, లేదు మిత్రమా, నీ సలహా ప్రకారం కాస్త పెందలాడే ఇక్కడికి వచ్చి కూర్చున్నాను అంతే. ఇంతకు ముందు ఎవరో కొందరు స్త్రీలు ఉద్యానవనంలో తిరగటం చూశాను అన్నాడు మహేంద్రనాథుడు ఏమాత్రమూ ఆసక్తి లేనివాడిలాగా. స్త్రీలా? నువ్వు వాళ్ళని ఇంతకు ముందు చూశావా అని అడిగాడు ద్వారపాలకుడు. లేదు అన్నాడు మహేంద్రనాథుడు తల అడ్డంగా ఊపుతూ. అయితే వాళ్ళని ఇక మీదట చూసే అవకాశం కూడా నీకు లేదు. ఎందుకంటే వచ్చిన పండితులందరూ తిరిగి వెళ్ళిపోతున్నారు. ఒక పల్లకీని తీసుకురమ్మని యజమాని ఆజ్ఞాపించాడు. ఆయన పల్లకీలో వెళ్ళటం నేనెప్పుడూ చూడలేదు. బహుశా అది ప్రస్తుతం భవనంలో ఉంటున్న యువరాణి కోసమే అయి ఉంటుంది. ఆమె వెళ్ళిందంటే ఆమె వెంట స్త్రీలందరూ కూడా వెళ్ళిపోతారు కదా అన్నాడు ద్వారపాలకుడు నవ్వుతూ. అలాగా అన్నాడు మహేంద్రనాథుడు. అవును మిత్రమా, ఈ ఒక్క రాత్రి చాలా జాగ్రత్తగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు ద్వారపాలకుడు. మహేంద్రనాథుడి మనసులో మళ్లీ అలజడి ప్రారంభమైంది. ద్వారపాలకుడు చెప్పిన విషయాన్ని యువరాణికి తెలియచేయటం ఎలాగా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. అర్ధరాత్రి దాటింది. భవనంలోని దీపాలన్నీ ఆరిపోయాయి. మహేంద్రనాథుడు చప్పుడు కాకుండా మెల్లగా భవనంలోకి ప్రవేశించాడు. ప్రధాన ద్వారం తలుపులు మూసి ఉన్నాయి. గొళ్ళాన్ని పట్టుకొని కాస్త అటు ఇటు కదిలించి చూశాడు. లోపల గడియ పెట్టినట్లున్నది. ఇంకొక తలుపు ఉన్నదేమో అనుకుని పక్కలకు వెళ్ళి చూసి కనిపించకపోయేసరికి మళ్ళీ వెనక్కు వచ్చి తలుపును ఎడమ చేత్తో ముందుకు తోశాడు. అంతే, తలుపులు అమాంతంగా తెరుచుకున్నాయి. ఎదుట సన్నని మార్గం కనిపించింది. రెండు వైపులా తలుపులు మూసిన గదులు, ఎక్కడా మనుషుల అలకిడి లేదు. మహేంద్రనాథుడు ఆ మార్గం గుండా వెళ్ళి చివర ఉన్న మెట్ల మీదుగా పై అంతస్తుకు చేరుకున్నాడు. అక్కడ కూడా సన్నటి మార్గము, రెండు వైపులా తలుపులు మూసిన గదులు కనిపించాయి. అయితే అతడు ఎడమ చేత్తో తాకగానే తలుపులు వాటంతట అవే లోపలికి తెరుచుకోసాగాయి. అలా అతడు ఒక గదిలోకి ప్రవేశించాడు. ఎవరో ఎదుట నిలబడినట్టనిపించి ఒక్క క్షణం ఉలిక్కిపడ్డాడు. అయితే అది ఎదురుగుండా ఉన్న నిలువుటద్దంలో పడిన తన ప్రతిబింబమే అని వెంటనే గ్రహించాడు. ఆ గది నిండా నిలువుటద్దాలు అమర్చబడి ఉన్నాయి. మసక చీకటిలో ఎటువైపు తిరిగినా తన నీడే కనిపించింది. అక్కడ నుంచి పక్క గదిలోకి వెళ్ళాడు. ఆ గది కూడా ఖాళీగానే ఉన్నది. అక్కడ నుంచి మూడవ గదిలోకి వెళ్ళాడు. అక్కడ కొందరు స్త్రీలు మంచాలపైన పడుకొని నిద్రపోతున్నారు. వాళ్లల్లో యువరాణి ఉన్నదా అని కొంతసేపు పరిశీలించి చూసి కనిపించకపోయేసరికి అక్కడి నుంచి పక్క గదిలోకి వెళ్ళాడు. అక్కడ కొందరు స్త్రీలు మంచాలపైన పడుకొని నిద్రపోతున్నారు. వాళ్లల్లో యువరాణి ఉన్నదా అని కొంతసేపు పరిశీలించి చూసి కనిపించకపోయేసరికి అక్కడి నుంచి పక్క గదిలోకి వెళ్ళాడు.
అక్కడ కొంతమంది స్త్రీలు నిద్రపోతున్నారు. ఆఖరికి మహేంద్రనాథుడు ఐదవ గదిలోకి ప్రవేశించాడు. అక్కడ హంసతూలికా తల్పం మీద ఒక యువతి నిద్రపోతున్నది. ఆమె యువరాణి అయి ఉంటుందని గ్రహించి ఆమెను సమీపించబోయినప్పుడు అతడు ఎడమ చేతి వేలికి పెట్టుకున్న ఉంగరం ఒకసారి తళుక్కున మెరిసింది. మార్గమధ్యంలో ముని ప్రసాదించిన ఉంగరం మహిమ కారణంగానే తలుపులు వాటంతట అవి తెరుచుకున్నాయని అతడు గ్రహించాడు. అతను యువరాణి భుజాన్ని మెల్లగా తాకాడు. ఆమె ఉలిక్కిపడి లేచి మరుక్షణమే తల్పం పైనుంచి దిగి, మహేంద్రనాథ, నువ్విక్కడికి ఎలా వచ్చావు అని అడుగుతూ అతని వెంట వెలుపలికి వచ్చింది. ఆ సంగతి తర్వాత చెబుతాను. రేపు నీ ప్రయాణానికి పల్లకీ సిద్ధంగా ఉన్నది. ఈ భవనం యజమాని ఏర్పాటు చేసి ఉన్నాడు అన్నాడు మహేంద్రనాథుడు. ఎక్కడికి తీసుకువెళ్తారు అని అడిగింది యువరాణి. ఆ విషయం నాకు తెలియదు యువరాణి. వాళ్ళు తీసుకెళ్లే చోటికి వెళ్ళడానికి నీకు సమ్మతమా కాదా అన్న విషయం నాకు తెలియాలి అన్నాడు మహేంద్రనాథుడు. నేను వాళ్లతో వెళ్ళను. నా తల్లిదండ్రుల్ని చూడాలి. నువ్వు సహాయం చేయగలవా అని అడిగింది యువరాణి. నిన్ను మన రాజ్యానికి తీసుకుపోయి రాజుగారికి అప్పగించటానికే నేను వచ్చాను యువరాణి. అందుకు రాజుగారి అనుమతి కూడా పొందాను. మీ కుడి భుజం మీద పుట్టుమచ్చ ఉన్నట్లు రాజుగారు ఆనవాలుగా చెప్పమన్నారు. మీరు నన్ను నమ్మాలి అన్నాడు మహేంద్రనాథుడు. యువరాణి సరే అన్నట్లు తల పంకించి, మరి ఆలస్యం ఎందుకు, ఇప్పుడే వెళ్ళిపోదాం అన్నది. అవును, అదే ఉత్తమం. నా దగ్గర ద్వారం తలుపు తాళం చెవి ఉన్నది. అయినా ఈ అపరాత్రి వేళ బయలుదేరటానికి నీకు భయం లేదు కదా అని అడిగాడు మహేంద్రనాథుడు. లేదు, ఇక్కడ ఉండి తెల్లవారగానే ఏం జరుగుతుందో అని భయపడటం కన్నా ఇక్కడి నుంచి వెళ్ళిపోవటమే మేలు. నువ్వు తోడుగా ఉన్నావు కదా, మరింకేం భయం, కాలయాపన చేయకుండా వెళ్ళిపోదాం అన్నది యువరాణి. అలాగే యువరాణి, భవనం నుంచి బయటపడే వరకు నువ్వు నా వెంట కొద్ది దూరంలో నిశ్శబ్దంగా నడిచి రావాలి అని హెచ్చరించి మహేంద్రనాథుడు భవనం వెలుపలికి నడిచాడు. ఇద్దరూ వెలుపలి ద్వారాన్ని సమీపించారు. అంతా నిశ్శబ్దంగా ఉన్నది. మహేంద్రనాథుడు ఏమాత్రమూ అలికిడి కాకుండా జాగ్రత్తగా తలుపు తెరిచి మొదట యువరాణిని వెలుపలికి పంపి తాను వచ్చి జాగ్రత్తగా లోపలి వైపు తాళం వేశాడు. మాయాభవనం నుంచి బయటపడ్డాం. మరి ఇప్పుడు ఎటు వెళ్ళాలి? వీరగిరికి వెళ్లే మార్గం నీకు తెలుసా అని అడిగింది యువరాణి. మాయాభవనం కథ ఐదవ భాగం సమాప్తం. రేపు ఆరవ భాగం చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.